హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాల్టి వీడియో అక్క వాళ్ళ బాబు బర్త్డే వ్లాగ్ అండి. ఇప్పుడే ఇంటి దగ్గరికి రీచ్ అయ్యాము. ఇంకా చూడాలి ఎంతమంది వచ్చారో ఏమో అని. అంటే మేమే లాస్ట్ అనుకుంటాం, కొద్దిగా లేట్ అయింది. ఈ అమెరికాలో చలి స్టార్ట్ అయిపోయిందండి. ఎండ ఉన్నట్టే ఉంది కానీ చాలా చలిగా ఉంటుంది డేలో కూడా.
ఓకే బుజ్జి, లోపలికి వచ్చి.
వాళ్ళే సాంగ్ పాడుతున్నారు.
ఓకే, స్టార్ట్ చేద్దామా cake cutting? Arun.
Okay, one second, wait, wait.
గున్ను, ఆగ్రా.
ఇప్పుడు మమ్మీ డాడీ రాని.
గున్ను, వద్దన్నామా? ఉండండి, అరుణ్ వస్తాడు.
ఓకే, అగ్గిపెట్టింది, రండి.
గున్ను, ఆగమ్మ.
Okay. Wait, wait, wait. Wait, wait.
Okay, ఓకేనా?
Happy birthday, dear Gunnu. Happy birthday to you.
Okay బుజ్జి, వెళ్ళి కేక్ కటింగ్. అరుణ్ వెళ్ళు.
లేపేస్తున్నాడు కేక్ వదిన.
గున్ను, చూడు ఎవరు వచ్చారు చూడు.
పిన్ని, ఇక్కడ చూడండి పిన్ని.
ఓకే, రా ఒకసారి.
ఏ, వాడు
ఇక్కడ, ఇక్కడ చూడండి.
వదిన, అన్నయ్య.
Very good.
Okay.
No, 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 no.
Is that a new one or someone else?
ఉండమ్మా. Okay, good. Yeah, cut చేసేయండి.
బర్త్‌డే అంతా అయిపోయి ఫుడ్ అంతా తినేసిన తర్వాత ఇలా బ్యాక్ యార్డ్‌లో అయితే Jumping traampolin అనేసి ఒకటి పెట్టారు. ఇందులో కిడ్స్ వచ్చి జంప్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తారని ప్లే చేయడానికి ఇదొకటి.
I'm so scary, bro.
Ritu.
ఇది ఏం చేయకుండానే ఉంటుంది.
Jumping, jumping.
Now it's with all the dads, guys! Let's bounce! With all the dads!
Come, come here. Okay.
I got it!
Come here and jump.
No! No! Oh, I did too. It's easy, right? Oh, my head's at the ceiling!
Jump, jump, jump.
We're jumping in the bouncy house! With all the parents!
Jump, jump, jump.
Okay, వస్తుంది, వీడియో వస్తుంది.
Jump, jump.
చూస్తున్నా, అందరూ చూస్తున్నా. ఓకే. ఎవరెవరు ఎక్కారో చెప్తున్నాను మళ్ళీ తర్వాత.
కొద్దిసేపు అందరూ అలా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు అయితే ఇలా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం. ఎందుకంటే లేక లేక చాలా రోజుల తర్వాత అందరం ఒకసారి కలుస్తాం కదా! సో కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుంటాం హ్యాపీగా.
ఆ తర్వాత ఇది రెంట్‌కి తీసుకుంటారు. సో, ఆ రెంట్‌కి తీసుకెళ్ళే ఆయన మన సైడ్ ఎలా అయితే షామియానా తీసుకెళ్తారో అలాగా ఆయనొచ్చి ఈవినింగ్ 5 కంతా అది రిమూవ్ చేసేసి తీసుకెళ్ళిపోతారంట. ఇక్కడ చూడండి ఆరెంజ్ చెట్టు ఎంత బాగుందో. చెట్టు నిండా ఆరెంజ్‌లు వచ్చేసున్నాయి. ఇవి ఇంకాస్త పండు మాగాక కొయ్యాలని చెప్పి అలాగే పెట్టున్నారు. చీకటయిపోతుందండి. ఇప్పుడు ఈవినింగ్ 5 కూడా కాలేదు ఇంకా. 4, 4:30 అయితుంది. బట్ అప్పుడే చీకటిగా అయిపోతుంది. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. మంచు కాలం రానే వచ్చిందే గానీ, చలికాలంలో అలా స్టార్ట్ అయ్యాం లేదో రోడ్డు మీదైతే పొగ మంచు దట్టంగా కమ్మేసింది. సో, పక్కన ఉన్న కార్లు కానీ, రోడ్డు కానీ, సైడ్ ఉన్న ఏమీ కనిపించలేదండి. అంతా కమ్ముకునేసింది మంచు. కారు అద్దాలన్నీ కూడా ఆల్మోస్ట్ మసక మసకగా కనిపిస్తుంది. అంటే స్టార్ట్ అయ్యాక అనిపించింది. అంటే ఈ టైంలో జర్నీ అంత మంచిది కాదని. బట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి సగం దూరం వచ్చేసాం కదా! ఇంకనేసి స్లోగా నిదానంగా డ్రైవ్ చేసుకుంటూ అయితే వచ్చేసాము. మీరు బాగా గమనిస్తే లైట్లు చూడండి. సో, ఆ లైట్ల వలన కనిపిస్తుంది మంచు. ఏవి అంత పర్ఫెక్ట్‌గా కనిపించలేదు రోడ్డు మీద. ఓకే అండి. Thank you for watching.